Hello everyone, welcome to Shopping Things channel. ఈరోజు చందన బ్రదర్స్ నుంచి చూపిస్తున్నానండి. ప్యాట్నీ సెంటర్ సికింద్రాబాద్ బ్రాంచ్ అనమాట. ఈరోజు చూపించేది కలెక్షన్స్ అయితే ఎక్స్క్లూజివ్ వెరైటీస్ ఉన్నాయి. అవి కూడా లైక్ పట్టు దాంట్లో అయితే మంచి మంచి కలెక్షన్స్ అయితే వచ్చాయన్నమాట. సూపర్ సేల్ అయితే రన్ అవుతుంది ఇక్కడ చందన బ్రదర్స్లో. చాలా బాగున్నాయి బనారస్ వెరైటీస్, పట్టు వెరైటీస్ అయితే చాలా మంచి కలెక్షన్ వచ్చింది. లైక్ ఆషాఢం స్టార్ట్ అవుతుంది కాబట్టి చాలా మంచి స్టాక్ అయితే వచ్చిందనమాట. ఒకసారి మీరు కూడా చూడండి, 100% మీకు ఈ వీడియో నచ్చుతుంది. నచ్చితే కనుక తప్పకుండా వీడియోకి లైక్ అయితే చేయండి. ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ కూడా వీడియోని షేర్ చేయండి. అండ్ ఈ కలెక్షన్ చూడండి, చాలా బాగుందన్నమాట. ప్రెజెంట్ లైక్ బోనాల ఫెస్టివల్కి చాలా మంచిగా సెట్ అవుతుంది. ఆషాఢంలో శారీస్ కావాలంటే ఇవి ట్రై చేయండి. నాకు చాలా పర్సనల్గా నచ్చినాయి అన్నమాట. అంటే కాస్ట్ రీజనబుల్ అనిపించింది, లుక్ అయితే చాలా గ్రాండ్ ఉంది. ఇది కాంబినేషన్ కలర్ చాలా డిఫరెంట్ ఉందన్నమాట. Like grey with dark green 3950 రూపీస్కి ఉంది. లో కాస్ట్లో గ్రాండ్ లుక్ కావాలా, ట్రెడిషనల్ లుక్ కావాలంటే ఇటువంటి శారీస్ అయితే ప్రిఫర్ చేయొచ్చు. చాలా మంచి కాస్ట్కి అయితే అవైలబుల్ ఉన్నాయన్నమాట. వీడియోని ఎండ్ వరకు చూడండి. చాలా డిఫరెంట్ వెరైటీస్ ఆఫ్ కలెక్షన్స్ అయితే చూపించాను. ఇవన్నీ చందన బ్రదర్స్లో కలెక్షన్స్ అన్నమాట. మంచి కలెక్షన్ చూపించాను, మీకు నచ్చుతుందన్నమాట వీడియో. ఎక్స్క్లూజివ్ వెరైటీస్ అని చెప్పొచ్చు, లో కాస్ట్లో మంచి కాంబినేషన్స్ అని చెప్పొచ్చు. చాలా బాగుంది. అండ్ ఇప్పుడు ప్రెసెంట్ మీ అందరికీ తెలుసు, like cut work lace use చేస్తున్నారు లైక్ పట్టు శారీస్కి. సో ఏదైనా లో కాస్ట్లో పిక్ చేసుకొని ఒక లేస్ పర్చేస్ చేసి అటాచ్ కూడా చేసుకుంటే చాలా డిఫరెంట్ హై క్లాస్ లుక్ వచ్చేస్తుంది అనమాట. సో ఎవరికన్నా ఐడియాస్ ఉంటే అలా కూడా ట్రై చేయండి, చాలా మంచిగా వస్తుందన్నమాట అవుట్పుట్. ఇది కూడా 3950 రూపీస్కి ఉందన్నమాట. యాక్చువల్గా 50% ఆఫ్లో ఉన్నాయి శారీస్ అన్ని. 6000 రేంజ్ ఆఫ్ శారీస్ అన్నీ 3000 అంటే హాఫ్ ప్రైస్కే వచ్చేస్తున్నాయి అన్నమాట. ఇవన్నీ ప్రజెంట్ ట్రెండింగ్లో ఉన్న కలెక్షన్స్. లుక్ అయితే చాలా బాగున్నాయి, గ్రాండ్ ఉన్నాయి అన్నమాట. మ్యారేజెస్కి కానీ ఫంక్షన్స్కి, ట్రెడిషనల్ పర్పస్కి చాలా బాగుంటున్నాయి. సో ప్రైజెస్ కూడా క్లియర్గా చూపించాను. ఎవరికైనా ఇంట్రెస్ట్ ఉంటే ట్రై చేయండి. మీకు దగ్గరలో ఉన్న స్టోర్ విజిట్ అవ్వండి, చందన బ్రదర్స్. మీకు ఎక్కడైనా మీకు దగ్గరలో ఉంటే హైదరాబాద్లో మీరు విజిట్ అవ్వచ్చు అనమాట. ఎక్కడికి వెళ్ళినా సేమ్ కైండ్ ఆఫ్ కలెక్షన్సే ఉంటాయి. లైక్ వెళ్తే ఇంకా మంచి కలెక్షన్సే దొరుకుతాయి అన్నమాట. నేను చూపించినవే కాకుండా ఇంకా న్యూగా యాడ్ అయి ఉంటాయి. అండ్ మంచి స్టాక్ అయితే ఉంటుందన్నమాట. ఎప్పుడు వెళ్ళినా లైక్ ఏదైనా మంచిగా సేల్ అవుతుందంటే దాన్ని రీస్టాక్ చేస్తూనే ఉంటారు కాబట్టి మీరు ఒకసారి అయితే స్టోర్కి వెళ్తే మంచి కలెక్షన్ దొరుకుతుందని అనుకుంటున్నాను.
ఫస్ట్ టైం మన ఛానల్ ఎవరన్నా చూస్తూ ఉంటే మీకు కనుక ఈ వీడియో నచ్చితే ఒక లైక్ అయితే చేయండి. అండ్ ఎవరికైనా యూస్ఫుల్ అనిపిస్తుంది అంటే మీ ఫ్రెండ్స్కి కూడా షేర్ చేయండి, సో that వాళ్ళు కూడా విజిట్ చేసి పర్చేస్ చేస్తారనమాట. కలర్స్ అయితే నాకు పర్సనల్గా ఏంటంటే లైక్ డిఫరెంట్ డిజైన్స్ ఉన్నాయి, కానీ కాంబినేషన్స్ ఉన్నాయి కదా, కలర్ కాంబినేషన్స్ చాలా కొత్త కాంబినేషన్స్ వచ్చాయి. లైక్ బేసిక్ ఏంటంటే రెగ్యులర్ కాంబినేషన్స్ కాకుండా చాలా యూనిక్ కాంబినేషన్స్ అయితే కనిపించాయి అన్నమాట. అండ్ ఇవేమో మీ అందరికీ తెలుసు, like tissue base sarees, big Kanchi border. బేసిక్గా మనకు శారీ లాగా కాకుండా మనకి లెహెంగాస్ లాగా కూడా బాగానే సెట్ అవుతాయి అన్నమాట ఇవన్నీ. ఫ్యాబ్రిక్ అయితే మంచిగా సాఫ్ట్ ఫోల్డబుల్ అనిపించింది. కొంచెం వెయిట్ అయితే ఉన్నాయన్నమాట ఇవి. ఈ శారీస్ అయితే నాకు కొంచెం వెయిట్ అయితే అనిపించినాయి, కాకపోతే ఫ్యాబ్రిక్ చాలా సాఫ్ట్ ఉంది, ఫినిషింగ్ బాగుంది. చూడండి గోల్డ్ ఫినిషింగ్ ఎంత బాగా కనిపిస్తుందో, లైక్ ఆడ్గా లేదన్నమాట, చాలా డీసెంట్ ఫినిషింగ్ ఉంది. కొన్ని లో కాస్ట్ శారీస్కి ఏంటంటే గోల్డ్ ఫినిషింగ్ అనేది చాలా ఆడ్గా అనిపిస్తుంది, కానీ ఇక్కడ నాకు ఈ శారీస్ అయితే చాలా ప్లెజెంట్గా అనిపించినాయి అనమాట. గోల్డ్ ఫినిషింగ్ అంటే బగ్గడ్ అంటారు కదా, అలా లేదు, డీసెంట్గా ఉన్నాయి అన్నమాట. ఫినిషింగ్స్ అయితే చాలా నీట్గా ఉన్నాయి, మంచిగా ప్రిఫర్ చేయొచ్చు, చాలా బాగున్నాయి అన్నమాట. ఇవన్నీ సేమ్ అందులోనే టిష్యూ శారీస్లో డిజైన్స్ వేరు అండ్ కలర్స్ వేరు అనమాట. బార్డర్స్ అయితే అన్నీ సేమ్ సైజ్ ఉన్నాయి ఆల్మోస్ట్, ప్రతిదానికి గ్యాప్ అయితే వచ్చిందనమాట మిడిల్లో. సో ఇటువంటి శారీస్కి కూడా చాలామంది లేస్ అటాచ్ చేస్తున్నారు. సో ప్రెజెంట్ ట్రెండింగ్ అయితే పట్టు శారీస్కి లేస్ యాడ్ చేయడమే చాలా ట్రెండ్ అనమాట. ఈ కలర్ చాలా బాగుంది, మంచి combination, like silver with different kind of magenta pink వచ్చింది. చాలా బాగుంది శారీ, అసలు చూడ్డానికి గ్రాండ్ ఉందన్నమాట. కట్టుకుంటే కూడా బ్యూటిఫుల్గా అనిపిస్తాము. దగ్గర నుంచి చాలా మంచిగా ఉందన్నమాట. ఫినిషింగ్ కానీ కలర్ కాంబినేషన్ కొత్తగా అనిపించింది నాకు, రెగ్యులర్గా అయితే లేదు. సో మంచిగా కొన్ని న్యూ కలర్స్ కూడా యాడ్ చేశారన్నమాట. కొన్ని డిజైన్స్ ఏంటంటే రిపీట్ అవుతూ ఉంటాయి, కాకపోతే మోడల్స్ రిపీట్ అవుతూ ఉంటాయి, కాకపోతే కలర్స్ అనేటివి కొత్తగా వస్తూ ఉంటాయి అన్నమాట. సో కొత్త కలర్ వచ్చినప్పుడు ఏంటంటే అసలు అది దాని లుక్కే మారిపోతుంది శారీస్ది. సో మనం వెతికితే మాత్రం మంచి మంచి కలెక్షన్స్ అయితే దొరుకుతాయి చందన బ్రదర్స్లో. సో దగ్గరలో ఉన్న బ్రాంచ్ అయితే విజిట్ అవ్వండి, మీరు ఒకసారి చెక్ చేయండి. ఇవన్నీ పట్టు శారీ సెక్షన్లో ఉన్నాయన్నమాట నేను ఈరోజు చూపించే కలెక్షన్స్. ఎండ్ వరకు చూడండి, చాలా బాగున్నాయి శారీస్ మాత్రము. ఇవేంటంటే లైక్ ఫుల్ ఆల్ ఓవర్ వర్క్తోని ఉన్నాయన్నమాట. ఎండ్ వరకు మీరు చూస్తే కొన్ని లైట్ వెయిట్లో కూడా మంచి కలెక్షన్స్ ఉన్నాయి. అవైతే నిజంగా వావ్ అనిపించాయి అన్నమాట. చూస్తే మాత్రం పిక్ చేసుకుంటారు ఎవరన్నా, లైక్ డీసెంట్గా ఉంటాయి. అండ్ ఏంటంటే లైక్ టీనేజర్స్కి చాలా కంఫర్టబుల్ ఉంటుంది అన్నమాట. లైక్ రెగ్యులర్గా వేర్ చేసే వాళ్ళకి ఏంటంటే కొంచెం హెవీ ఉన్నా ఓకే, వాళ్ళు మేనేజ్ చేస్తారు. కాకపోతే లైక్ టీనేజర్స్ ఏంటంటే లైక్ లైట్ వెయిట్ ఉంటేనే ఎక్కువ మంది ప్రిఫర్ చేస్తారు. అందులో కూడా లైట్ పేస్టల్సే చాలామంది ఇప్పుడు నచ్చుతున్నారు. సో పేస్టల్స్లో కూడా మంచి మంచి కాంబినేషన్స్ అయితే వచ్చాయి. డార్క్ షేడ్స్లో కూడా మంచి కాంబినేషన్స్ అయితే ఉన్నాయన్నమాట. ఎండ్ వరకు చూడండి, చాలా మంచి కలెక్షన్ ఉంది. అసలు కాంబినేషన్స్ చూసి వావ్ అంటారు అనమాట, అంత బాగున్నాయి కొన్ని శారీస్ కలెక్షన్స్. ఇది చూసారు ఎంత బాగుంది అసలు. ఇవైతే అన్నీ బాగున్నాయి. నాకు ప్రతి ఒక్క శారీ నచ్చింది అనమాట. ప్రతి ఒక్కటి బ్యూటిఫుల్. అందులో ప్యారెట్ గ్రీన్ రెడ్ చాలా బాగుంది. దాని పక్కన ప్యారెట్ గ్రీన్ విత్ లావెండర్, అసలు ఫస్ట్ టైం చూస్తున్నాను ఈ కాంబినేషన్. నేనైతే పట్టు శారీస్లో కూడా చూడలేదన్నమాట. లావెండర్ మిడిల్ బేస్లో ఉండి బార్డర్ రెడ్ చాలా చూశాను. కాకపోతే ఇక్కడ బార్డర్ లావెండర్ వచ్చింది, చాలా కొత్తగా ఉందన్నమాట. కాస్ట్ కూడా చాలా రీజనబుల్ ఉంది. మీరు వీడియోని స్కిప్ చేయకుండా చూడండి, మీకు చాలా క్లియర్గా each and every sari price అయితే చూపించాను. నాకు ఇది కూడా చాలా నచ్చింది అనమాట. Light pastel with blue shade ఉంది చూడండి. డార్క్లో అది కూడా బాగుంది, dark green with magenta colour. ఇదైతే నాకు పర్సనల్గా నచ్చింది. కాంబినేషన్ సాఫ్ట్ ఉంది, ఫ్యాబ్రిక్ చాలా యూనిక్ అనిపించింది అన్నమాట. లైక్ లెహెంగాలా కూడా ట్రై చేయొచ్చు. లావెండర్ చున్నీ వేస్తే మాత్రం అసలు దీని లుక్కే వేరు ఉంటుంది. లావెండర్లో ఒకటి మంచి డిజైనర్ చున్నీ పిక్ చేసుకొని కొంచెం బ్లౌజ్ స్టిచ్ చేయించుకుంటే వర్క్ బ్లౌజ్ కూడా రిక్వైర్డ్ ఉండదు. బేసిక్గా లైక్ చున్నీ కొంచెము మంచి లైక్ వర్క్ ఉన్నది తీసుకున్నాం అనుకో, అసలు దాని లుక్కే చేంజ్ అయిపోతుంది. చాలా బాగున్నాయి కాంబినేషన్స్, చాలా మంచి మంచి కలర్స్ కూడా ఉన్నాయి. వీడియోని ఎండ్ వరకు చూడండి. నచ్చితే కనుక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేయండి. చాలా మంచి సపోర్ట్ అయితే వస్తుంది వ్యూవర్స్ నుంచి. సో మీ సపోర్ట్ ఎప్పుడు ఇలాగే ఉండాలి. కాకపోతే ఒక ఎంకరేజ్మెంట్ లాగా లైక్ చేస్తే చాలా మంచిగా ఉంటుందన్నమాట. అండ్ కొన్నిసార్లు లైక్ ట్యాగ్స్ కనిపించట్లేదు నాకు. ఏంటంటే లైక్ లైట్ ఎఫెక్ట్ స్టోర్స్లో కొన్నిట్లో ఎక్కువ ఉంటుంది కాబట్టి ప్రైజెస్ నేను చూపిస్తున్నాను నాకు, కానీ ఒక్కొక్కసారి క్యాప్చర్ అవ్వట్లేదు అనమాట. అంటే ఆ టైంలో కొంచెం ఫ్లికర్ అవ్వడం అలా అవుతుంది, because lights ఉంటాయి కాబట్టి స్టోర్లో. సో కొన్ని అట్లాంటివి ఇగ్నోర్ చేస్తారని అనుకుంటున్నాను. Thank you all for watching అండి. బాయ్.